ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక జూనియర్ ట్రైనీ డాక్టర్ విషయంలో జరిగిన ఒక ఘాతుకం, ఒక ఒక దుర్మార్గం ఒక్కటి కాదు రెండు కాదు ఫ్రెండ్స్, ఏకంగా పదిహేను రోజుల పాటు ఒక తోలుబొమ్మలాటలాగానే జరిగింది. అయితే ఆ ఘటన జరిగిన రోజు నుంచి దాదాపుగా ఆగస్టు పదహారు వరకు కూడా, అంటే ఇంకా చెప్పాలి అంటే ఇంతకన్నా ఎక్కువగానే CBI చేతుల్లోకి వెళ్లే ముందు వరకు కూడా వాళ్ళు పెట్టిన ప్రతి ఒక్క కేసు, వాళ్ళు చూపించిన ప్రతి ఒక్క ఆధారం, వాళ్ళు వాళ్ళు బయటకు తీసిన సాక్ష్యాలు దాదాపుగా డెబ్బై శాతం అన్నీ ఫేక్ అన్నమాట. అంటే సృష్టించినవి అన్నీ, ఎక్కడా కూడా నిజాలు నిగ్గు తేల్చేవి ఏమీ లేవు. ఈ సందీప్ ఘోష్ అనే ఈ దుర్మార్గుడు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఎంతో మంది జూనియర్ ట్రైనింగ్ డాక్టర్లను రకరకాలుగా వివిధ వివిధ విధాలుగా చంపటం జరిగింది. కొంతమందిని మానసికంగా వేధిస్తే మరి కొంతమందిని శారీరకంగా వేధించాడు. ముఖ్యంగా మగవాళ్ళు గనక ఎప్పుడైనా తను చేస్తున్న తప్పులను బయటకు తీస్తే వాళ్ళ మానసిక పరిస్థితి దిగజారేలాగా తను ప్రవర్తిస్తూ ఉండేవాడు. దాంతో వాళ్ళు ఆ చిత్రహింసల్ని తట్టుకోలేక వాళ్ళంతట వాళ్ళే చనిపోయేవాళ్ళు. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఇదేమీ కొత్త విషయం కాదు. కానీ ఈ అమ్మాయి చనిపోయిన విధానం సందీ సందీప్ ఘోష్ కాకుండా సంజయ్ రాయ్ చాలా దుర్మార్గంగా చనిపోయిన తర్వాత కూడా తనతో శృంగారం చేసి, అది కూడా మార్చరీలో ఆ శవాలను ఆ ఆ శవాలతో ఆ రకంగా చేస్తే, ఇప్పుడు ఇంత పెద్ద ఘాతుకం జరిగి ఎంతోమంది జూనియర్ ట్రైనీ డాక్టర్లు రేయనక పగలనక అసలు అవేమీ చూడకుండా ఆ హాస్పిటల్ ముందు బైఠాయించి పోరాటం, న్యాయ పోరాటం చేస్తుంటే అప్పుడు ప్రభుత్వం దిగొచ్చింది, అప్పుడు సుప్రీంకోర్టు దిగొచ్చింది. CBI వాళ్ళు వాళ్ళ పనిని ప్రారంభించారు. అయితే ఇప్పుడు CBI వాళ్ళకి మొత్తం సాక్ష్యాధారాలన్నీ దాదాపు దొరికేశాయి. దీన్ని బట్టి మొదటి సాక్ష్యాధారాలన్నీ కూడా పూర్తిగా ఫేక్ అని తెలిసింది. అంటే దాదాపుగా పదిహేను రోజులకు పైగానే అన్నిటినీ కూడా, అన్ని డాక్యుమెంట్స్ని కూడా వాళ్ళు ఫేక్ అని నిరూపించారు. అంటే పోలీసులు కానీ, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు కానీ, అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కానీ, వీటిల్లో దాదాపుగా చాలా మటుకు ఫేక్ అని తెలిసింది. అయితే CBI వాళ్ళు బయటకు తీసిన నిజాలు తెలిస్తే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది, రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఎందుకనంటే అంత దారుణంగా ఈ ఈ దుర్మార్గులందరూ కలిసి ఆ ఆ మా ప్రాణాన్ని, ఆ మానాన్ని వాళ్ళు తీసేశారనమాట. ఇంకా చెప్పాలి అంటే వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలు అంతా ఇంత కాదు. అసలు వీళ్ళని నడి రోడ్డు మీద చంపేసినా తప్పు లేదు. కానీ CBI వాళ్ళు పక్కా ఆధారాలతో పాటుగా అసలు దీని వెనకాల, ఈ కుట్ర వెనకాల ఇంకెంతమంది ఆడపిల్లలు బలయ్యారు, ఇంకెంతమంది ప్రాణాలను ఇది బలికొంది అనే విషయాన్ని తేల్చి చెప్పడం కోసమే ఇంకా పూర్తి స్థాయి ఛార్జ్ షీట్ తీసుకోలేదు ఫ్రెండ్స్. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వి సందీప్ ఘోష్ అనేవాడు బెదిరింపు చర్యలు దాదాపుగా ఆరు నెలల నుంచి ఆ అమ్మాయి మీద చేస్తున్నాడు. ఎన్నో సందర్భాలలో ఆ అమ్మాయి వేరే వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఎవ్వరూ ఆ అమ్మాయి మాట వినలేదు. ఎందుకనంటే ఈ సందీప్ ఘోష్ చుట్టూ ఉన్నది అతని మనుషులే. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సందీప్ ఘోష్ సంజయ్ రాయ్ని బలవంతంగా ఆ అమ్మాయి మీదకి ఉసిగొలిపాడు. నిజానికి సంజయ్ రాయ్కి అలాగే ఆ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు. కానీ దాదాపుగా మూడు రోజుల పాటు రిక్కీ చేయించి ఈ అమ్మాయికి బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. మార్చిలో మొత్తం పని కానించిన తర్వాత సీసీటీవీ ఫుటేజ్ దొరకదని అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయికి సంబంధించిన చాలా సీసీటీవీ ఫుటేజ్లన్నీ కూడా బయటపడుతున్నాయి. వాటిల్లో సందీప్ ఘోష్ ఇన్వాల్వ్మెంట్ నూటికి మూడు వందల శాతం ఉంది. అసలు ఈ సందీప్ ఘోషే సంజయ్ రాయ్ని ఉసిగొల్పాడు. అయితే ఈ ఘాతుకం జరుగుతుందని ముందే తెలుసు. ఎవరికి అంటే ఆ ఒక్క అభిజిత్ మోండల్ అనే పోలీస్ అతనికి. అతను కేసును మొత్తం తారుమారు చెయ్యాలి అని చెప్పేసి ముందుగానే అక్కడున్న వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అందుకే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. అంత్యక్రియలను రాత్రికి రాత్రి పూర్తి చేశారు. ఆ అమ్మాయి చావుని కూడా బలవన్మరణంగా సృష్టి సృష్టిద్దామనుకున్నారు. కానీ దేవుడు ఎక్కడో అక్కడ ఆ అమ్మాయి జీవితంలో చనిపోయాకైనా సరే న్యాయం చేకూర్చాలనుకున్నాడో ఏమో తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇంకో కొన్ని రోజుల్లో CBI వాళ్ళు మొత్తం హంతకుల్ని పట్టుబట్టి అసలు ఈ ఘాతుకం ఎలా జరిగిందనే విషయాన్ని కూడా తెలిపి ఇంకా వాళ్ళకి శిక్ష వేయడమే తరువాయి.